అయితే ఈరోజు sixteenth April twenty twenty four
Okay.
మన పార్లమెంట్ ఎలక్షన్లకి ఇంకా కొన్ని రోజులే ఉంది. ఇప్పుడు ఏమవుతుందంటే నేషనల్ లెవెల్లో సర్వేలు వస్తున్నాయి.
అవును.
నేషనల్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో సర్వేలు వస్తున్నాయి.
వివిధ సంస్థలు ప్రతిరోజు ఏదో ఒక సంస్థ ప్రకటన చేస్తూనే ఉన్నారు.
సర్వేలో ఆల్మోస్ట్ ఏం వస్తున్నాయి అంటే నేషనల్ లెవెల్ సర్వేలు అయితే బీజేపీకి ఎటు చూపిస్తున్నాయి, సౌత్లో బీజేపీ పుంజుకుంటుందని చెప్తున్నాయి. అయితే ఈరోజు తెలంగాణలో ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఒక రెండు మూడు నెలలు నాలుగు నెలల క్రితమే ప్రభుత్వం మారింది ఇక్కడ.
అవును.
తర్వాత ఇంత సడన్గానే మళ్ళీ తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా బీజేపీ ఇక్కడికి ఎడ్జ్ ఉండే అవకాశం ఉందని సర్వేలు చెప్తున్నాయి. అయితే అది ఎట్లా సాధ్యమవుతుంది? ఈ ఓట్ షేర్ అనేది గత పదేళ్ళ నుంచి మనం ఒకసారి పరిశీలించుకుంటూ వస్తే ఆ ఓట్ షేర్ డిఫరెన్స్ అసెంబ్లీకి పార్లమెంట్కి ఎట్లా చేంజ్ అవుతుంది?
అవును.
ఒక పది నుంచి పదిహేను శాతం ఓటింగు ఇక్కడికి అక్కడికి షిఫ్ట్ అవుతుంది.
అవును.
దానికి గల కారణాలు అంటే అది నేషనల్ నేరేటివ్ ప్లస్ లోకల్ నేరేటివ్లో తీసుకొని అదొక కాంబినేషన్గా తయారై ఆ ఓట్ని స్ప్లిట్ చేస్తుంది అనమాట. అది మనకు హిస్టారికల్గా తీసుకుంటే ఏ గవర్నమెంట్ ఎట్లా పనిచేసింది, ఎవరు ఓట్ షేర్ ఎంత స్టాండర్డ్ ఉన్నది అనేది ఒకసారి మనం పరిశీలించి మనం చూద్దాం.
అవును.
రెండు వేల పద్నాలుగు నుంచి చూద్దాం.
అవును. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎందుకు అంటున్నాం అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది.
ఉమ్మడి ఉమ్మడి
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, ఆ రోజు తెలంగాణ ఉద్యమం బలంగా ఉండే, రకరకాల కారణాలు వాటి యొక్క డేటా కూడా ఇదిమిద్దంగా లేదు. రెండు వేల కాదు, ఇప్పుడు మనం దాన్ని రిలవెంట్ చేయలేము.
ఎందుకంటే రిలవెంట్ కాదు ఇప్పుడు ఇక. అవును,
రెండు వేల పద్నాలుగు నుంచి తీసుకుంటేనే ఒక మన ఒక ఖచ్చితమైన ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుంది.
రావచ్చు.
రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎలక్షన్లో ఫస్ట్ మనం అంటే రెండు ఒకటేసారి వచ్చింది.
రెండోసారి వచ్చింది అసెంబ్లీ ఎలక్షన్స్ ఏమైంది కొంచెం జరిగితే
పార్లమెంటు అసెంబ్లీలో పార్లమెంట్ ఒకటేసారి వచ్చింది.
అవును
జనరల్ ఎలక్షన్తో పాటు మనకు జరిగింది.
అవును
ఆ రోజు రెండు వేల పద్నాలుగు బీఆర్ఎస్ అధికారంలో వచ్చింది. వాళ్ళు ఆ రోజు ఓట్ షేర్ ఎంత అంటే బీఆర్ఎస్ ఓట్ షేరు ముప్పై ఏడు శాతం వచ్చింది.
అవును ముప్పై ముప్పై ఐదు శాతం బీఆర్ఎస్కి, ఇరవై ఐదు శాతం కాంగ్రెస్కి, ఇరవై రెండు శాతం టీడీపీ బీజేపీ కూటమికి వచ్చింది.
అవును, కూటమికి వచ్చింది.
అయ్యాలన్న కండిషన్లు ఏంటి అంటే నేషనల్ లెవెల్లో కాంగ్రెస్ ఘోరంగా పీకల్లోకి
అంటే ఆ పది సంవత్సరాల యొక్క కాంగ్రెస్ కరప్షను, స్కాములు, రకరకాల అసలు దేశమే ఒక అయోమయ స్థితికి గురైంది.
కరప్షన్లు ఇరుక్కుంది. అవును, అంటే
అది ఏం జరిగింది ఏందనేది సెకండరీ.
ఒక ఫుల్ యాంటీ యాంటీ ఇన్కంబెన్సీ కాంగ్రెస్ ఉన్నది.
కానీ ఒకటైతే బాగా తీసుకురాగలిగింది బీజేపీ ఆ రోజు.
బీజేపీకి ఏమో పాజిటివ్ మూడ్ ఉన్నది ఆ రోజు నేషనల్ లెవెల్లో కాంగ్రెస్ మైనస్ బీజేపీ ప్లస్ వచ్చింది.
అవును ఉన్నది. కాంగ్రెస్ మీద బాగా యాంటీ యాంటీ బాగా తీసుకురాగలిగింది ఆ రోజు ఢిల్లీలో జరిగినటువంటి పరిణామాలు.
అదే అదే కరప్షన్ మీద కాంగ్రెస్ ఫుల్ నెగిటివ్ అయిపోయింది, బీజేపీ పాజిటివ్ అయిపోయింది.
అవును.
తర్వాత లోకల్కి వస్తే ఆ రోజుల పరిస్థితులు ఏంది, తెలంగాణలో తెలంగాణ ఫార్మేషన్ అయిపోయింది.
అవును.
దానివల్ల తెలంగాణ సెంటిమెంట్ బలంగా ఉందన్నమాట.
బలంగా ఉన్నది.
కాంగ్రెస్ టీడీపీ పార్టీ ఉన్నప్పటికీ కూడా బలంగానే లోకల్ మూడేముంది, తెలంగాణ సెంటిమెంట్ గట్టిగా ఉన్నది.
అవును. అవును.
ఆ సందర్భంలో జరిగిన ఎలక్షన్లలో ఈ విధమైన ఫలితాలు ఏంటిది, థర్టీ ఫైవ్ పర్సెంట్ టీఆర్ఎస్కి, ట్వంటీ పర్సెంట్ కాంగ్రెస్కి, twenty two percent B J P T D P కలిపి వచ్చినాయి.
అవును.
అప్పుడు మీరు అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ నెంబర్లు తీసుకుంటే పద్నాలుగు టీఆర్ఎస్కి వచ్చినాయి, రెండు కాంగ్రెస్కి, మూడు బీజేపీ టీడీపీ కలిపి వచ్చినాయి.
అవును. అవును. అవును.
సో దీనివల్ల ఏంటంటే లోకల్ నేషనల్ ఫ్యాక్టర్స్ కలిపితే ఈ విధమైన రిజల్ట్. బీఆర్ఎస్ వచ్చిన vote percent thirty five percent, కాంగ్రెస్కి స్టాండర్డ్ వేయాలి తెలిసింది ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
అవును. అవును.
సో తర్వాత మళ్ళీ మనము నైన్టీన్కి వచ్చినాం.
నైన్టీన్ మళ్ళీ జనరల్ ఎలక్షన్ సేమ్ అయితే తెలంగాణ రాష్ట్రం ఏం చేసిందంటే ఒక సిక్స్ మంత్స్ ముందు ఎలక్షన్కి వచ్చింది, అసెంబ్లీ ఎలక్షన్కి వచ్చింది, సపరేట్ చేసేది.
అవును, సపరేట్ చేసి
ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు అట్లుండే దేశంలో మోడీ హవా ఒక రేంజ్లో నడుస్తుంది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో.
అదే లోకల్ కారణాలు ఇవన్నీ సపరేషన్ చేయడం జరిగింది.
ఇవన్నీ దాన్ని బేరేజ్ చేసుకొని ఆయా ప్రభుత్వాలు రకరకాల నిర్ణయాలు తీసుకున్నారు. మనకు ముందు ఎలక్షన్ వచ్చింది, ముందస్తు ఎలక్షన్ వచ్చింది. ఆ రోజు జరిగినటువంటి రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీలో తెలంగాణలో జరిగినటువంటి డేటా ఏంటంటే
నలభై ఏడు శాతం బీఆర్ఎస్కి, ఇరవై ఐదు శాతం కొంచెం జరుగు, ఇరవై ఎనిమిది శాతం కాంగ్రెస్కి వచ్చింది,
బీఆర్ఎస్కి వచ్చింది పద్నాలుగు శాతము పదమూడు శాతం ఏమో బీజేపీకి వచ్చింది
బీజేపీకి వచ్చింది.
ఆ రోజు అసెంబ్లీ ఎలక్షన్లో. సారీ బీ సెవెన్ పర్సెంటే వచ్చింది, బీజేపీ సెవెన్ పర్సెంటే వచ్చింది.
ఏ ఏ సెవెన్ పర్సెంట్ వచ్చింది వాళ్ళకి, బీజేపీ సెవెన్ పర్సెంటే, కాంగ్రెస్కి ఇరవై ఎనిమిది పర్సెంట్ అసెంబ్లీలో ఇది నలభై ఏడు శాతం బీఆర్ఎస్ అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది బీఆర్ఎస్.
అవును. అవును. అవును.
అంటే it's a total sweep.
అవును.
ఎనభై ఎనిమిది సీట్లు దాన్ని టోటల్ స్వీప్. కాంగ్రెస్ పంతొమ్మిది, టీడీపీకి ఎన్ని ఐదు ఆరు వచ్చినట్టుంది.
ఎనభై ఎనిమిది. అవును.
ఇట్లా కంప్లీట్ స్వీప్ చేసిన సందర్భం రెండు టూ థౌజండ్ ఎయిటీన్లో అసెంబ్లీలో.
అవును. అవును.
మళ్ళీ జరిగిన మూడు నెలల్లో జరిగిన పరిణామాలలో
మూడు నెలల మళ్ళా పార్లమెంట్కి ఎలక్షన్కి వచ్చినాం టూ థౌజండ్ నైన్టీన్.
వస్తే అప్పుడు అప్పుడు సిచ్యువేషన్ అప్పుడు సిచ్యువేషన్ ఏంది ఒకసారి చూద్దాం. జర జరుగును సిచ్యువేషన్ ఏంది, నేషనల్ లెవెల్లో బీజేపీకి ఫుల్ హవా నడుస్తుంది రెండు వేల పంతొమ్మిదిలో.
అవును. అవును.
కాంగ్రెస్కి ఇక మళ్ళీ కూడా కాంగ్రెస్ రాదులే అని ఒక నెగిటివ్ ఇంపాక్టే ఉన్నది నేషనల్ నేషనల్ లెవెల్
హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్గానే మోడీ యొక్క గ్రాఫ్ బాగున్నది.
బాగున్నది.
అవును.
సో నేషనల్ లెవెల్లో బీజేపీ ప్లస్, లోకల్ లెవెల్లో B R S super plus, strong leadership, strong numbers, strong percentage, అది అధికారం ఒక ప్లస్, ఈ నంబర్లు ఒక ప్లస్, తర్వాత ఈ లీడర్షిప్ ఒక ప్లస్, వాళ్ళు చేసిన కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు ఇట్టు కావడం ఒక ప్లస్, ఇవన్నీ కలుపుకుంటే బీఆర్ఎస్కి డబల్ ప్లస్ ఉన్నది, బీజేపీకి ఓన్లీ నేషనల్ ప్లస్సే ఉన్నది, ఈ కాంగ్రెస్కి నేషనల్ లోకల్ రెండు నెగిటివ్లే ఉంది.
అవును. అవును. అది అధికారం అధికారంలోకి అవును. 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 నేషనల్ అనేటివి ఒకటే వాళ్ళ. అవును.
ఆ సందర్భంలో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లు ఏమైంది అంటే నైన్ సీట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి, మూడు మూడు కాంగ్రెస్కి వచ్చినాయి.
వెళ్ళి నాలుగు బీజేపీకి, మూడు మూడు కాంగ్రెస్కు, ఒకటి ఎంఐఎం. ఇక అది ఎట్లా గుర్తా?
ఇప్పుడు ఆ పర్సంటేజ్ ఎట్లా చేంజ్ అయినాయి? నలభై ఏడు ఉన్న బీఆర్ఎస్ ముప్పై ఐదుకి వచ్చింది, ఇరవై ఎనిమిది ఉన్న కాంగ్రెస్ ఇరవై ఐదుకి వచ్చింది, ఏడున్న బీజేపీ ఇరవైకి వచ్చింది.
అవును అవును దాదాపు ఇరవై, నైన్టీన్ పాయింట్ సెవెన్ అంటే ఇరవైకి వచ్చింది.
అంటే ఒక పది పన్నెండు పర్సెంట్ షిఫ్ట్ అయిపోయింది.
అవును
ఎందుకయిందంటే నేషనల్ నేరేటివ్లో ఆ టెన్ పర్సెంట్ షిఫ్ట్ అయిపోయింది.
అవును.
సో అట్లా చూసుకుంటే
అయితే ఇందులో ఒక గమ్మత్ ఏం కనబడుతుందంటే ఈ పది సంవత్సరాల నుంచి మనం జరిగిన ఎలక్షన్ చూసుకుంటే ఒక పది పది నుండి పది నుండి పద్నాలుగు పదిహేను శాతము అటు ఇటు షిఫ్ట్ అవుతుంది.
ఎందుకు నేషనల్ నేరేటివ్లో షిఫ్ట్ అవుతుంది?
నేషనల్ నేషనల్ నేరేటివ్ ఒకటే అనుకుంటే ఇక్కడ జరిగిన పరిపాలన ప్రజల ప్రజలకు ప్రజలకున్న జరిగినటువంటి అనుభవం, పరిపాలన అనుభవంలో లోకల్ ఫ్యాక్టర్స్, వాళ్ళకి జరిగిన మంచి చెడుల గురించి అంచనా వేసుకొని జరిగినటువంటి సందర్భం.
Wave, local wave, లోకల్ ఫ్యాక్టర్స్ అంటాం. అవును అవును
ఈ మెయిన్ ఏంటంటే పది నుంచి పదిహేను శాతం వరకు అటు ఇటు జరుగుతుంది.
అవును అవును.
ఎందుకు అంటున్నా అంటే ముప్పై ఐదు శాతం ఈ పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్కు.
ఇప్పుడు నువ్వు చూసుకుని రెండు వేల పద్నాలుగు ముప్పై ఐదు శాతం ఉంది అసెంబ్లీ పార్లమెంట్లో, రెండు వేల పద్దెనిమిదిలో నలభై ఏడు నుంచి మళ్ళీ పార్లమెంట్కి కూడా ముప్పై ఐదు ఉన్నది.
అవును, నలభై ఏడుకు పోయింది, ముప్పై ఐదు ఉంది.
సో
తర్వాత మొన్న రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ముప్పై ఐదు వస్తుంది,
అసెంబ్లీ కొంచెం జరిగితే కనిపిస్తుంది ముప్పై ఆరు వచ్చింది, ముప్పై ఆరు శాతం బీఆర్ఎస్, ముప్పై ఎనిమిది రెండు ఫిగర్లు చేసిన ముప్పై ఎనిమిది కాంగ్రెస్,
ముప్పై ఆరు వచ్చింది. అంతే, one point eight percent difference.
పదమూడు బీజేపీ ఉన్నది.
అవును అవును
అది అసెంబ్లీ ఫిగర్స్. అంటే ఈ మూడు టర్ముల నుంచి కూడా బీఆర్ఎస్ కన్సిస్టెంట్గా ముప్పై ఐదు బిలో పోలేదు. కానీ ఇక్కడ చేంజ్ అయింది ఎవరయ్యా అంటే ఈ కాంగ్రెస్కి ఇరవై ఐదు నుంచి ఈసారి సడన్గా ముప్పై ఐదుకి వచ్చింది, ఈసారి ముప్పై ఐదు దాటింది.
అవును అవును అవును.
మళ్ళీ గెయిన్ అవుతుంది ఎవరికి గెయిన్ అవుతుందంటే బీజేపీ కూడా గెయిన్ అవుతుంది.
పది పన్నెండు అంటే ఇక్కడ మీరు మనం చెప్పాల్సింది ఏంటంటే మనం కాంగ్రెస్కి ఎంత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఎనిమిదికి వచ్చింది అంటే పది శాతం పెరిగింది అసెంబ్లీలో.
పది శాతం గెయిన్ అసెంబ్లీలో,
బీజేపీకి ఏంది, బీజేపీ ఆ రోజు మన పార్లమెంట్లో పంతొమ్మిది ఇరవై ఉండే, మళ్ళీ అసెంబ్లీకి వచ్చేసరికి పదమూడుకి వచ్చింది, సెవెన్ పర్సెంట్ తగ్గింది, సెవెన్ పర్సెంట్ తగ్గింది.
పదమూడుకి వచ్చింది. ఆ ఈ సెవెన్ షిఫ్ట్ అయింది.
బీఆర్ఎస్కు ముప్పై ఆరు వచ్చింది, నలభై ఏడు నుంచి ముప్పై ఆరు వచ్చింది, ఆడ పది తగ్గింది.
అవును అవును
అక్కడ పది, ఇక్కడ ఏడు, పదిహేడు, పదిహేడులో ఈయనకు పది పెరిగింది.
అవును అవును కాంగ్రెస్
ఎవరికి? కాంగ్రెస్కి. అయితే ఈ మిగతా కొన్ని చిన్న చిన్న పార్టీలు ఆ చీల్ చీలిన పర్సంటేజ్ ఉన్నది.
అదే
అయితే ఇప్పుడు జరిగే ఎలక్షన్లో, ఇప్పుడు రేపు మే పదమూడు జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో ఏ విధమైన నరేటివ్ ఉంటుంది అనుకో ఒక మనం వీటన్నిటిని విశ్లేషణ చేసుకుంటే
స్టాండర్డ్ స్ట్రక్చర్, ఈ స్టాండర్డ్ నంబర్స్ ఏదైతే పార్టీల వైజ్ ఉన్నాయో ముప్పై ఐదు శాతం బీఆర్ఎస్కి.
అవును, ఏ ఏ అయితే ఏ ఫ్యాక్టర్ పనిచేస్తుంది, చేస్తే ఏ విధంగా జరిగే అవకాశం ఉంది?
ఈ ఫ్యాక్టర్లు చూద్దామండి. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడున్న కరెంట్ పార్లమెంట్ ఎలక్షన్లో ఉన్న ఫ్యాక్టర్లు ఇది చూసుకుంటే ఏమున్నాయి? నేషనల్లో కూడా యాజ్ పర్ ఇప్పుడున్న రిపోర్ట్ల ప్రకారం అయితే నేషనల్లో బీజేపీకి పాజిటివ్గానే ఉన్నది.
అవును
కాంగ్రెస్ మళ్ళీ కూడా అధికారం రాదని ఒక ఒక ఆలోచన ఉన్నది జరుగుతుంది.
అవును,
కాంగ్రెస్ మళ్ళీ కూడా అధికారం రాదని ఆలోచనలోనే ఉన్నారు. తర్వాత లోకల్లో తీసుకుంటే కాంగ్రెస్కున్న పాజిటివ్ ఏంటిదంటే గవర్నమెంట్ ఉండడం.
అవును.
భయంకరమైన ఇది లేకున్నా కూడా, నెంబర్ లేకున్నా కూడా ఏది గవర్నమెంట్ ఉన్నదని ఒక పాజిటివ్ ఉన్నది.
అవును.
కానీ the same time ఈ నాలుగు నెలలు చేసిన పరిపాలనలో వచ్చిన లోపాలు, ఆ సిక్స్ గ్యారెంటీలు అమలు కాకపోవడం అనేది నెగిటివ్ అయింది.
అవును. చాలా ఇంపాక్ట్ పడే అవకాశం ఉన్నట్టు కనపడుతుంది. అది నిబంధనతోనే చూడాలి.
అంటే మనం పాజిటివ్ లెక్కలేసుకుంటే నేషనల్లో మైనస్, లోకల్లో ఒకటి ప్లస్, ఇక్కడ సిక్స్ సిక్స్ గ్యారంటీలు మైనస్.
అవును. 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 మైనస్.
ఆ మైనస్ అంటే మైనస్లే ఎక్కువ కనపడుతున్నాయి కాంగ్రెస్కి.
వాస్తవానికి ఈ సిక్స్ గ్యారంటీ రూపంలో ఎక్కువ మైనస్ కనబడుతుంది కాంగ్రెస్ పార్టీ.
ఫెయిల్యూర్ అయింది. కానీ నేషనల్లో కంపల్సరీ చేద్దానికి కూడా నేషనల్ కూడా చేసే అవకాశం లేదు.
లేదు.
ఇంకొకటి బీజేపీకి నేషనల్ లెవెల్లో ప్లస్ అవుతుంది.
అవును.
తర్వాత బీఆర్ఎస్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ వాళ్ళ ఓట్ షేర్ స్టాండర్డ్ ఉన్నది.
అవును.
తర్వాత ఈ సిక్స్ గ్యారెంటీలు ఏదో ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిందో వాళ్ళకి పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉన్నది.
ఈ నాలుగు నెలల నుంచి జరిగినటువంటి నూట ముప్పై రోజులు అవుతుంది. ఇవాళ నూట ముప్పై ఒక్క రోజు ఈ గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం చేసి ఈ నూట ముప్పై ఒక్క రోజులలో ఈ నాలుగు గ్యారంటీల అమలు, ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవస్థలను కొంత నిర్వీర్యం చేయగలిగినటువంటి సందర్భము, అది ఏ కారణమైనా అయి ఉండవచ్చు.
అవును అవును. అది
కానీ ప్రజలు వీటిని అన్నిటినీ నిశ్చితంగా గమనిస్తున్నారు.
ఒక నెగిటివ్ లోకల్లో కాంగ్రెస్ నెగిటివ్ ఉంది ఓవరాల్,
వాస్తవాన్ని చూసుకుంటే
కానీ బీజేపీకి నేషనల్ లెవెల్లో నేరేటివ్ వస్తుంది, వాళ్ళకి ఒక రకమైన పాజిటివ్ అనుకోవచ్చు.
పాజిటివే. కానీ ఈడ మనం పోయిన పార్లమెంట్ ఎలక్షన్లో నలుగురు గెలిచిరు.
సరే, అంటే మనం ఓవరాల్ లెక్కేద్దాము, నేషనల్ పర్స్పెక్టివ్లో ఆ సెంటిమెంట్ ఒకటే వాళ్ళకి పడేది కాబట్టి ఆ ఓటు వాళ్ళకి పడదని అనుకుందాము.
ఓకే.
ఇక్కడ బీఆర్ఎస్ విషయం తీసుకుంటే బీఆర్ఎస్ కన్సిస్టెంట్గా పదేళ్ళ నుంచి ఉన్న థర్టీ ఫైవ్ పర్సెంట్ షేర్ ఎక్కడ తగ్గలేదు.
అవును.
ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్ ప్లస్ ఇప్పుడు రేపు కాంగ్రెస్ నెగిటివ్ వల్ల పోయి ఆ టెన్ పర్సెంట్ వాళ్ళు కోల్పోయే టెన్ పర్సెంట్ అది ఎటు షిఫ్ట్ అవుతుంది అటు బీజేపీ షిఫ్ట్ అవుతుంది, బీజేపీ నెంబర్ ఆఫ్ సీట్లు పెరుగుతాయి. లేదంటే బీఆర్ఎస్ షిఫ్ట్ అయితే బీఆర్ఎస్కి నెంబర్ ఆఫ్ సీట్లు పెరుగుతాయి.
ఒకటే కనపడుతుంది ఇప్పుడు ఈ పది నుంచి పదిహేను శాతం ఎక్కడైతే టర్న్ అవుతుందో, ఇప్పుడు బీజేపీకి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో పదమూడు శాతం ఉంది. అది ఒక ఫైవ్ పర్సెంట్ అనుకుంటే, ఫైవ్ సిక్స్ పర్సెంట్ అనుకుంటే వాళ్ళు ట్వంటీ దాకా వస్తారు, పోయినసారి వచ్చినట్టు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినట్టుగా.
అదే
లేదు అంటే ఈ ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేకత ఈ ఒక పది పన్నెండు శాతం బీఆర్ఎస్ కన్వర్ట్ అయింది అనుకోండి, వాళ్ళకి పెరిగే అవకాశం ఉంటుంది.
అయితే మనం ఏం చేద్దామంటే కన్వర్ట్ అయినా కాకుండా BRS standard thirty five percent ఉంది కాబట్టి దానికి ఏడు సీట్లు మినిమం వచ్చే ఛాన్స్ ఉన్నది.
అవును. ఇక ఖచ్చితంగా కదా.
తర్వాత ఈ పది శాతం ఎటు షిఫ్ట్ అవుతుందో దాన్ని బట్టి బీజేపీ కాంగ్రెస్ సీట్లు డిసైడ్ అవుతాయి.
అవును. బీజేపీ దగ్గర ఇప్పుడు కా నా మనకు అనిపించేది ఏంటంటే జనరల్ టాక్, పబ్లిక్ టాక్, కాంగ్రెస్సే మైనస్ అయ్యే అవకాశం కనపడుతుంది.
ఈ నెగిటివ్, ఆ నేషనల్ నెగిటివ్ లోకల్ నెగిటివ్ వల్ల దెబ్బతినే అవకాశం ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ లాగానే మారే అవకాశం ఉంది ఈ ఎలక్షన్.
రెండు నెగిటివ్ వల్ల. అవును.
ఆ!
Sentiment versus local development మోడల్ రావచ్చు.
అవును. ప్రభుత్వ వ్యతిరేకత ఈడ బలంగా కనబడుతుంది. అక్కడనేమో హ్మ్.
B R S local development model, Congress B J P national sentiment model, ఆ రెండింటి మధ్యన పోరాటం ఉండొచ్చు.
అయితే అదొక ఆ! రెండొకటి ఈడ ఈడ తీసుకున్నటువంటి క్యాండిడేట్ల అభ్యర్థుల యొక్క సెలక్షన్ అది కూడా కొంత ప్రభావం చూపుతది.
ఇవన్నీ చూపిస్తాయి బేసిక్. ఇవన్నీ అంటే మనం మైనర్ మీద పోవట్లేదు, ఒక మ్యాక్రో లెవెల్ అనలైజ్ చేస్తున్నాం కాబట్టి మ్యాక్రో లెవెల్ ఏంటంటే ఈ consistent BRS vote share అది అట్లనే కనపడుతుంది ఏ పరిస్థితులైనా కూడా.
అవును. అవును.
షిఫ్ట్ అయింది ఎక్కడంటే కాంగ్రెస్ అటు ఇటు అవుతుంది, బీజేపీ అటు ఇటు అవుతుంది.
అవును.
ఇప్పుడు అది అటు దూకుతారు అటు దూకుతారు అనేది చూస్తే బీజేపీకే దూకే ఛాన్సులు కనపడుతున్నాయి. బీఆర్ఎస్ ఓట్ షేర్ అట్లనే ఉంది, ఇంక ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ యాడ్ అయినా కూడా వాళ్ళకి ప్లస్సే, ఇప్పుడు వచ్చిన సీట్ల కంటే ఎక్కువే వస్తాయి.
అవును. అవును. అంటే ఈ ముప్పై ఆరు పర్సెంట్ మొన్న అసెంబ్లీ తీసుకుంటే ముప్పై ఆరు శాతం చూపిస్తుంది వాళ్ళకు.
అవును,
ముప్పై ఆరు శాతం వాళ్ళకి ఏమాత్రం నాలుగైదు పర్సెంట్ ప్లస్ అయినా కూడా చాలా దూరం ఉంటుంది అది.
చాలా దూరం పోతుంది అది, అది పది సీట్ల పైన పోతుంది.
అంటే షే ఓట్ షేరు తక్కువ తగ్గిన ఒకసారి సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
అదే మనం ఏమనుకున్నాం అంటే బి ఆ ఓట్ షేర్ బీఆర్ఎస్ రాకున్నా, సెంటిమెంట్ నేషనల్ సెంటిమెంట్లో బీజేపీకి పోయినా బీఆర్ఎస్కి మాత్రము ఏడు సీట్లు మినిమం వచ్చే ఛాన్స్ ఉంది.
అవును. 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 అటువంటప్పుడు ఏమవుతుందంటే అప్పుడు సెకండ్ సెకండ్ ప్లేసు బీజేపీ కొట్టే అవకాశం వస్తుంది.
అదే సెకండ్ ప్లేస్లో ఐదు సీట్లతో బీజేపీ రావచ్చు.
అంటే మనకు ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోర్ చెప్పినటువంటి స్ట్రాటజీ.
మొన్న అనాలిసిస్ మళ్ళీ కూడా మళ్ళీ కూడా సేమ్ మ్యాచ్ అవుతుంది అది.
అవును.
కాబట్టి బీజేపీకి సెకండ్ ఛాన్స్ వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది.
అవును.
బీఆర్ఎస్కి మళ్ళీ కూడా దాని స్టే దాన్ని కన్సాలిడేట్ చేసుకునే
వాళ్ళ ఎగ్జిస్టింగ్ ఎగ్జిస్టింగ్ కాపాడుకోవడానికి చాలా స్కోప్ ఉంది వాళ్ళకు.
అవకాశాలు ఉన్నాయి. ఈ నెగిటివ్స్, నేషనల్ లోకల్ నెగిటివ్స్ కాంగ్రెస్ని మళ్ళీ బ్యాక్ టు ట్వంటీ పర్సెంట్ తీసుకుపోతాయి
అవును. సరే, ఎంత తీసుకపోతుంది ఏందనేది మనం జూన్ నాలుగు దాకా వెయిట్ చేయాల్సిందే.
అనేది చూద్దాం, వెయిట్ చేయాలి. యా ఓకే,
ఓకే మిత్రులారా, ఇది జరిగినటువంటి
సిచ్యువేషను చూద్దాం.
మీరు ఆలోచన చేయండి. ఓకే, జై తెలంగాణ.
జై హింద్.